ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రవచనాలను మనం తెలుసుకుంటూ ఉన్నాము. సల్లల్లాహు అలైహి వసల్లం అంటే నేను చాలా సందర్భాల్లో చెప్పాను, దైవం ఆయనపై శాంతిని కురిపించునుగాక అని దైవాన్ని ప్రార్థించడం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పేరు ఎప్పుడైతే వస్తుందో దీన్ని అరబీ పరిభాషలో దరూద్ అంటారు. అంటే దాని అర్థం ఏంటంటే దైవానికి ప్రార్థించడము, దైవాన్ని ప్రార్థించడం. ఏమని ప్రార్థించడము? ఓ దైవమా, మా కోసం పంపబడినటువంటి ప్రవక్తపై నువ్వు కారుణ్యాన్ని కురిపించు, ఆయనపై శాంతిని కురిపించు అని మనము ప్రవక్తలను, ఎందుకంటే మానవాళికి మార్గనిర్దేశనం కోసం వచ్చినటువంటి దైవం చేత నియమింపబడినటువంటి నియుక్తులైనటువంటి ప్రవక్తలు కాబట్టి వారిని మనము మన ఇంటి వారిని పిలుచుకున్నట్టు ఏకవచనంతో మనము వారిని పిలవకూడదు. ప్రవక్తలందరినీ సమానంగా మనం గౌరవించాలి, అందరినీ సమానంగా ప్రేమించాలి. ఏమండి? అయితే మహాప్రవక్త ముహమ్మద్ వారు మన కాలానికి మన కోసం వచ్చినటువంటి ప్రవక్త కాబట్టి మన ప్రవక్త. సరే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రవచనము ఏం చెప్పారు అంటే 603వ ప్రవచనము రియాజు సాలిహీన్ హదీసు కిరణాలు 1వ భాగంలో ముస్లిం అనే సంకలనకర్త దీన్ని సంకలనం చేశారు. దాన ధర్మాలు సంపదలో లోటును ఏర్పరచవు. దాసుడు మన్నింపు వైఖరిని అవలంబిస్తే దైవం కూడా అతని గౌరవాన్ని ఇతోధికం చేస్తాడు. మరి ఎవరైనా దైవం కోసం అణుకువను ప్రదర్శిస్తే దైవం అతని ఔన్నత్యాన్ని ప్రసాదిస్తాడు. మహాశయులారా, ఒక క్యారెక్టర్, ఒక బెస్ట్ క్యారెక్టర్ బిల్డప్ ఎలా అవుతుంది, మానసిక వికాసం ఏ విధంగా అవుతుంది, పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటాం కదా మనం, ఏ విధంగా ఒక బెస్ట్ పర్సనాలిటీ ఏ విధంగా తయారవుతుంది, ఒక మంచి వ్యక్తి ఏ విధంగా మలచబడతాడు, మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి ఏ విధంగా ఉంటారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఎందుకంటే వ్యక్తులతో కూడిందే కదా సమాజము. వ్యక్తులు నైతికతతో ఉత్తమంగా ఉన్నప్పుడు ఆ సమాజం కూడా ఉన్నతంగా ఉంటుంది. ఏమండి, ప్రవక్త వారు ఏం చెప్పారు అంటే, ముందు ఎక్కువగా మనిషి అత్యాస, డబ్బు సంపాదన, డబ్బు సంపాదనలో అక్రమమైనటువంటి మార్గాలు తొక్కడం, ప్రజలను బాధ పెట్టడం జరుగుతుంది కదా. అందుకనే దాన ధర్మాలు ఎప్పుడైతే మనిషి చేస్తాడో ఈ డబ్బు పట్ల వ్యామోహం అతనికి తగ్గిపోతుంది. ప్రవక్త వారు ఏం చెప్పారు, దాన ధర్మాల వలన సంపద తగ్గిపోతుంది అనుకుంటారేమో, దైవం ఎంత మాత్రం కూడా సంపదను తగ్గించడు, ఇంకా పెంచుతూనే ఉంటాడు. ఎంత దానం చేస్తే అంత పెరుగుతూనే ఉంటుంది. దాసుడు మన్నింపు వైఖరిని అవలంబిస్తే దైవం అతన్ని గౌరవాన్ని ఇతోధికం చేస్తాడు. దైవం మన్నించేవాడు కదండి, ఎన్ని పాపాలు చేసినా ఆయన మన్నిస్తున్నాడు కదా, ఏమి కోప్పడ్డం లేదు కదా, మనపై ఆగ్రహం చెంది ఆయన అనుగ్రహాలు కురిపించడం మానవేయడం లేదు కదా. కాబట్టి దైవం స్వతహాగా మన్నించేవాడు. కాబట్టి తన దాసులు కూడా మన్నింపు వైఖరిని అవలంబించడానికి ఆయన ఇష్టపడతాడు. ఏమండి, చిన్న చిన్న తప్పులను, ఇతరుల తప్పులను క్షమించడం, ఈ విధంగా జరిగినప్పుడు సమాజంలో ఒక ప్రేమ, సమైక్యత వాతావరణం ఏర్పడుతుంది, చక్కగా ఆ సమాజం ఉంటుంది. అలాగే మూడోది ఏంటంటే, ఎవరైనా దైవం కోసం అణుకువను ప్రదర్శిస్తే, నెమ్మదిని, మెత్తనితనాన్ని ప్రదర్శిస్తే దైవం కూడా అతని గౌరవాన్ని ఇనుమడింపజేస్తాడు, గౌరవాన్ని పెంచుతాడు అని ప్రవక్త వారు చెప్పడం జరిగింది. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.